ఫణిరెడ్డి జగనిస్ట్ అంట అతను, ఏదో హ్యూమనిస్ట్ లాగా. 20వ తేదీన హైదరాబాద్లోని లోటస్ పాండ్లో తన నివాసంలో తన తల్లి విజయమ్మ గారిని కలిసేందుకు తెలంగాణకు AndhraPradesh మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగనన్న వస్తున్నాడు. దాదాపు 5-6 సంవత్సరాల తర్వాత తెలంగాణ గడ్డపై అడుగు పెడుతున్న జగనన్నని స్వాగతిస్తూ మీ ప్రేమ అభిమానం చూపించేందుకు మాతో పాటు మీలో ఎంతమంది సిద్ధంగా ఉన్నారు అన్నాడు. బాగుంది. ఎవరిని కలవటానికి వస్తున్నారు? సిబిఐ కోర్టు గురించి రాయాల, అమ్మని తల్లిని కలవటానికంట. ఎంత ఆశ, తల్లిని ఎప్పుడు కలిసావా నువ్వు? ఎప్పుడు కలిసావు? ఆ తల్లి నీతో టచ్లో ఉందా అసలు? తల్లి అని ఎప్పుడైనా గౌరవించి అంతే. ఇవన్నీ వింత పోకడలు, వింత పోకడలు. అంతకంటే ఉన్న తల్లిని ప్రేమించే వ్యక్తి కాదు అతను. తల్లి చెల్లి ఇతను చూస్తే భయపడతారండి. ఇతను లోటస్ పాండ్కి వస్తే వాళ్ళ అమ్మ అక్కడ ఉందో లేదో చూడాలి. వాళ్ళ అమ్మ కూడా భయపడుతుంది, నేను ఒంటరిగా ఉన్నా, నా కొడుకు ఎక్కడికి వస్తున్నాడు, ఏం జరుగుతుందో అని. నెక్స్ట్, రేపు హైదరాబాద్లో ys jagan అక్రమాస్తుల కేసులు సేమ్ అదే. అది చూడండి, హైదరాబాద్లో ఉన్నది గవర్నమెంట్ రూల్ కాదు. I repeat, హైదరాబాద్లో ఉన్నది గవర్నమెంట్ రూల్ కాదు, YS Jaganmohan Reddy rule. What does it mean? ఏంటి సార్ అది? ఏం చెప్పాలి సార్ దాని గురించి? ఏం చెప్పాలి? ఏం చేయాలి? What is his plan? దీన్ని కూడా న్యాయమూర్తులు దీన్ని ప్రత్యేకంగా చూడాలి. Intelligence department of the both the states మీరు సీరియస్గా తీసుకోవాలి. ఎలా పెడుతున్నారు వీళ్ళు? ఏం చేయాలనుకుంటున్నారు? హైదరాబాద్లో ఏం ప్లాన్ చేశాడు? మొన్న ఏదో ఉగ్రవాదులు బాంబులు ప్లాన్ చేసినట్టుగా, నిన్న ఎక్స్ట్రీమిస్టులు విజయవాడ, ఏలూరు అండ్ అదర్ ప్లేసుల్లో ప్లాన్ చేసినట్టుగా వీళ్ళేం ప్లాన్ చేస్తున్నారు? హైదరాబాద్లో ఉన్నది గవర్నమెంట్ రూల్ కాదు, YS Jaganmohan Reddy rule. How is it? ఈయన గెలిచాడు అక్కడ, ఈయన ఏమన్నా నిలబెట్టారా? ఏమన్నా గెలిపించి ఎమ్మెల్యేలు చేశారా? ఎట్లా అవుద్దండి? ఎలా అవుద్దండి?